భూపేష్ రెడ్డి గారి వేరే కార్యక్రమం దయచేసి మన పెద్దలకు వేరే కార్యక్రమం ఉంది. కావున దయచేసి కార్యక్రమం తొందరగా సమయం అయినందువల్ల దయచేసి ఈ సమావేశం అనంతరము
బ్యాంకుల్లో ఆయన ప్రాపర్టీగా కోట్లలో పెరిగిపోయింది. ఇక్కడ ఆంజనేయులు గారు
తగ్గించిన తర్వాత ఆ ఫ్యాక్టరీని అమ్ముకొని.
జవాబు చెప్పబోతు వాల్మీకి నియమ ఏ నిజం అనే సందేహం మీ మనసులో సందేహాలు మిగిలిపోతాయి. కాబట్టి కొంతవరకు ఒక 3-4 నిమిషాలు చర్చించి మీ అనుమానాలు నివృత్తి చేసేదానికి ప్రయత్నం చేస్తాను.
ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభకు ఒక బాధ్యత ఉంది. మేము అక్కడ ఏ రాజకీయ పార్టీకి ఒత్తాసు పలకం. మా యొక్క మోటివ్ అదే, మా ప్రమాణం కూడా అమ్మవారి దగ్గర చేసేది అదే. వ్యక్తిగతంగా ఏదన్నా ఉంటే మేము వ్యక్తిగతంగా చూస్తాం, కానీ ఆర్యవైశ్య సభ తరఫున ఫలాని వ్యక్తికి మీరు మద్దతు ఇవ్వండి అని పిలుపునిచ్చేటువంటి సాంప్రదాయం ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభలో లేదు. అది అభ్యర్థులు గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకు కోరుతా ఉన్నానంటే ఆర్యవైశ్య సభను మేము రాజకీయాలకు లాగడం మాకు ఇష్టం లేదు. ఎందుకంటే రాబోయే తరాల్లో ఫలాని వ్యక్తి ఆ పొద్దు రాజకీయంగా సపోర్ట్ చేశాడు, ఈ పొద్దు నేను కూడా చేయొచ్చని ఇంకొక అధ్యక్షుడు చెప్తాడు. ఆ యొక్క సంస్థను చిన్నాభిన్నం చేసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మేము ఎవరు వచ్చినా కానీ వారితో పని చేయించుకునే దానికి మటుకు ముందుంటాం, ఏ పార్టీ గెలిచినా. కాకపోతే ఇవాళ రాష్ట్రంలో 3% పైన ఆర్యవైశ్యులందరూ ఉన్నారు. రాను రాను మన యొక్క వ్యాపారాలు కూడా కష్టతరం అవుతున్నాయి. ప్రభుత్వం యొక్క పాలసీలతో, రెండు కార్పొరేట్ వ్యాపారంతో మనకంతా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అమ్మవారి యొక్క కృపతో మన ఇళ్లలో పిల్లలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేయబట్టే ఇవాళ ఆ ఫ్యామిలీస్ అన్నీ బతుకుతాయని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశానికి చేసిన ఆర్యవైశ్యుల సోదరులకు, పెద్దలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అభ్యర్థి పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశాన్ని పిలిచి మీ అందరితో నాకు పరిచయం చేసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా కడపకు నన్ను పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. కానీ చాలా తక్కువ టైంలో నాకు ఈ అవకాశం రావడం, మీ అందరినీ కలుసుకోవడం ప్రత్యేకంగా ఈ సందర్భంగా కూడా సంతోషకరమైన వాతావరణం. నేను మంచి చెడు ఆలోచన చేసి ఓటు వేయమని విజ్ఞప్తి చేస్తున్నాను పెద్దలకు. ప్రొద్దుటూరు అంటానే గుర్తుకొచ్చేది వ్యాపారం, సెకండ్ బాంబే అని కూడా పిలుస్తారు. మీ అందరికీ స్వేచ్ఛమైన వాతావరణం కల్పించాలి వ్యాపారం చేసుకునేది. ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా దానికి రాజకీయంగా ఏ పార్టీ వాళ్ళైనా మీరు మద్దతు ఇస్తే ప్రతి వర్గం వాళ్ళు అభివృద్ధి చెందుతారనేది నేను కూడా గట్టిగా నమ్ముతున్నాను. ఈరోజు మీరు ఆలోచన చేయండి, 2014లో చంద్రబాబు నాయుడు గారు స్టేట్ రీఆర్గనైజేషన్ అంటే కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ విధంగా ఇబ్బందికరమైన పరిస్థితులలో మనం అమరావతి రాజధానిగా ఏర్పరచుకోవడం, మన రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కానీ ఏదైనా కంపెనీలు రావాలన్నా కొత్త రాష్ట్రంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, వ్యాపారాలు జరగాలన్నా చాలా ఇబ్బంది. అటువంటి పరిస్థితులలో కూడా ఎక్కడే కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలపైన పన్నులు లాగా మోపుకోకుండా ఆ 5 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా మనందరి అదృష్టంతో ముందుకు సాగినారు తప్ప ప్రజా వ్యతిరేక విధానాలను ఎక్కడే కానీ ఆయన తీసుకొని రాలేదు.
నిలపాలనే సర్వే చేసిన దాంట్లో దాదాపు సంవత్సరం కాలం నుంచి సర్వే చేసినారు. ఆ సర్వే చేసి మనుషులు వచ్చి సర్వే చేసిన దాంట్లో కానీ ఐఆర్ సర్వేలలో కానీ మీరందరూ వరదరాజులు రెడ్డి పెద్ద ఆయనకు టికెట్ కావాలని కోరుకుని నాకు టికెట్ ఇప్పించినారు తప్ప నేను ఎలాంటి పెద్ద ప్రయత్నాలు చేయలేదు. ఒకే ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని కలిసి సార్ నాకు అవకాశం ఏమని అడిగి వచ్చినాం. అంత తప్ప మళ్ళీ నేను కలవలే. ఏదో కమలాపురం నుంచి పబ్లిక్ మీటింగ్ కలిసినా, ఆళ్లగడ్డ ఒకసారి కలిసినా కానీ ప్రజలు నాకు టికెట్ ఇప్పించినారు. 73% శాతం ప్రజలు నాకు సర్వేలలో కానీ ఐఆర్ సర్వేలలో కానీ వచ్చిన దానికనే నాకు టికెట్ ఖరారు చేసినారు. ప్రొద్దుటూరుకు వచ్చిన సందర్భాలు కూడా చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తి సర్వేలో చెప్పినారు, అయ్యా మీరందరూ కోరిన దానికన్నా నేను వరదరాజు రెడ్డి గారికి మెడలో పూలదండ వేసినాయని చెప్పినారు. కాబట్టి మీరు ఎవరైతే మీరు కావాలో అనేది మీరు కోరుకున్నారో మీరు అందరూ ఓట్లు వేసి గెలిపిస్తే మీకందరికీ ఒకే విషయం తెలియజేస్తున్నాను. నేను 25 సంవత్సరాలు శాసనసభ్యుడిగా, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో ఇన్ఛార్జిగా, చంద్రబాబు గవర్నమెంట్లో ఇన్ఛార్జిగా దాదాపు 35 సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నాను. ఈ అధికారంలో ఉండబడిన సందర్భంలో ఏ ఒక్క వయసులో కూడా నేను ఒక్క రూపాయి డబ్బులు తీసుకున్నాను ఎక్కడైనా చెప్పండి.
ఎక్కడైనా అప్పు చేసినా నేను చెప్పండి, ఏ ఆర్యవైశ్యుల దగ్గర అంటే ఆర్యవైశ్యులు అంటే నాకు భద్రయ్య ఉన్నాడు, భద్రయ్య దగ్గర లక్ష రూపాయలు తీసుకోవడం తప్పగా ఏ ఒక్క వ్యక్తి నాకు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారని కూడా ఒక్క రూపాయి ఎప్పుడైనా తీసుకున్నారా? ఒక బట్టల ఇంట్లో అప్పు పెట్టినామా? మా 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 భార్య వాళ్ళందరూ వస్తే ఎక్కడైనా మేము ఫలానా వాళ్ళమ్మా, ఫలానా ఎమ్మెల్యే భార్యము కోడళ్ళు కూతుళ్ళు ఎక్కడైనా చెప్పి ఎక్కడైనా ఒక అప్పు చేసినారా? సినిమాలు కూడా మేము ఊరికి టికెట్ పెట్టి కొనిపోతా సినిమాలు కూడా. ఇంత నిజాయితీగా ఉన్నాను కాబట్టి మీరు అందరూ నన్ను కావాలని కోరుకుంటున్నారు. ఎవరో బుర్ర తల్లి మాట్లాడాలని ఇంకా ఎట్లా 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో మీరందరూ తెలుసుకునే ఇదేనా నేను అడుగుతున్నాను మిమ్మల్ని. కాబట్టి నిజాయితీగా జీవించి నేను చనిపోయేటంత వరకు ఇదే నిజాయితీగా జీవించి చనిపోతానే తప్పగా ఎలాంటి అక్రమాలకు కూడా చేయకూడదు ప్రసక్తి ఉండదు. ఒక దగ్గర దయాదర్శనాలు అడుగు తీసుకునే మీరు నా దగ్గరికి వచ్చిన వాళ్ళకు నా భోజనం పెట్టి నా రూపంలో పడబెట్టుకొని నా బండ్లలో నుంచి పనులు చేసిన భద్రయ్య గారు చెప్పినారు. రమేష్ సింగన రమేష్ మద్రాసు పోయినాం, అనంతపురం పెట్టి వచ్చిన వాళ్ళందరికీ నా భోజనం పెట్టిన సొమ్ము ఉన్నాడు. ఇక్కడ హైదరాబాద్కి వచ్చింది నా రూములో కూర్చోబెట్టి గడ్డలు కొద్ది అందరికీ టిఫిన్లు ఇచ్చి చేశాను. ఎన్ని కోట్లు తీసుకున్నాను ఎక్కడైనా ఒక రూపాయి తగిలినా నేను నా సొంత ఖర్చులు. జీవితంలో నేను నిజాయితీగా బతకాలని ఒక నిజాయితీగా నేను జీవించాలని అనుకుంటున్నాను తప్పక వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని కాదు. నేను నిజాయితీగా జీవించి చనిపోవాలి. నాకు దేవుడు ఒక మానవ జన్మనిచ్చినాడు, ఈ జన్మకు సార్థకత చేసుకొని చచ్చిపోవాలనేది ఒక నా అభిప్రాయం తప్పక ఎవరో ఏమనుకుంటారు కానీ ఏదో ఇక్కడ పనిచేస్తానే డబ్బులు తీసుకోవాలని కానీ ఏ ఒక్క పూట నేను ఎక్కడైనా ఉంటే నేను అధికారంలో ఉన్న సమయంలో ఒక హోటల్ కొనుక్కోవడం కానీ ఒక హోటల్లో రూమ్ తీసి ఆ రూమ్లో నేను ఉండడం కానీ ఎక్కడైనా ఎప్పుడైనా జరిగిందో విచారించండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలా మంది పెద్దలు ఉన్నారు, ఎమ్మెల్యేలు డబ్బులు తీసుకొని పనిచేస్తున్నారు ఉన్నారు. ఎంతమంది పనులు చేసుకుంటే డబ్బులు ఇచ్చి, ఎంతమంది వాళ్ళకి ఇబ్బందులు వచ్చే పనుల కోసం డబ్బులు ఇవ్వాలి ఎమ్మెల్యేకు. నేను నిజాయితీగా జీవించి చనిపోవాలనుకుంటున్నాను తప్పక ఎవరో ఏమనుకుంటారని కానీ నా కొడుకు గురించి చెప్తాను. నా కొడుకు రాజకీయాల్లో ఎప్పుడైనా నేను ఉన్నప్పుడు నా ఆఫీసులో కానీ మీ దగ్గర కానీ ఎప్పుడైనా వచ్చిందా? నేను వయసు వచ్చింది కాబట్టి ఈ మధ్య నా కొడుకు నేను పెట్టుకుంటానా?
తప్పేమంది కొడుకుని పెట్టుకుంటే నా కొడుకు తప్పు చేసినా కానీ నా మనిషిని నా దగ్గర ఉన్న కానీ అటెండర్ కానీ ఎవరినైనా కానీ తప్పు చేసి ఇద్దరు ముగ్గురు తీసేసినా కూడా. కాబట్టి మీరందరూ నిజాయితీ పరులు కావాలని సంఘంలో ఒప్పుకున్నారు. కాబట్టి మీరందరికీ ఎక్కడైనా ఎటువంటి నేను ఉండబడిన రోజుల్లో ఎక్కడ ఏ వ్యాపారం కానీ ఏ ఒక్క పరిస్థితుల్లో ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ప్రజలను కాపాడుతూ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడగలిగినాను. ఇప్పుడు కూడా అట్లనే చూస్తానని మీకు హామీ ఇస్తాను. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకొని ఏదో నా కొడుకు నేను ఎమ్మెల్యే అయితే నా కొడుకు అవుతాడంటే నా కొడుకు నాకైతే నిజాయితీ పరుడా? నేను చెప్తాను, నేను దైవ సాక్ష్యం చెప్తాను, నా కొడుకు నాకైతే నిజాయితీ పరుడు, నాకు అక్కడ కొడుకు పుట్టినందుకు గర్వపడతాను. కాబట్టి రాజకీయాలలో బుర్ర వేయాలని మాటలు నేను చెప్తాను. కాబట్టి నేను మీరందరూ ఆలోచించుకొని ప్రొద్దుటూరులో మంచి వాతావరణ పరిస్థితులు ఉండాలంటేనో లేదా న్యాయబద్ధంగా ఉండబడిన వాళ్ళు కావాలంటేనో నాకు ఓటు వేయండి. అంతే తప్ప ఏదో నాకు ఆత్మీయ సమావేశం పెట్టడం కూడా నాకు ఇష్టం లే. అయితే ఏం జరిగిందంటే ముందు వాళ్ళు పెట్టారు, మనం పెట్టాలని పెట్టాము. మేము పెట్టింది అఖిలంత మాత్రంతో ఓట్లేస్తారు. ప్రతి ఒక్కరికి సర్వ స్వతంత్ర హక్కు ఉంది. బయట విధానాలు ఆలోచించుకొని వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు ఓట్లేస్తారు. ఇక్కడ నేను చెప్పినంత మాత్రంతో మాకు పెట్టేస్తారని నేనైతే నమ్మేవాడిని కాదు. మీకు మనసులో కలగాల, ప్రొద్దుటూరు బాగా మంచి వాతావరణం ఉండాలా, మంచి పరిస్థితులు ఉండాలా, ప్రొద్దుటూరు వ్యాపారం ఇంకా అభివృద్ధి కావాలి, పట్టణం ఇంకా పెద్దది కావాలంటే నిజాయితీ పరులైన ఎమ్మెల్యేలు ఉండాలా, అధికారులు ఉండాలి. నిజాయితీ పరుల అవసరం లేదా? నిజాయితీ పరులను గెలిపించాల్సిన అవసరం మీకుంది.